మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనం జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గ కేంద్రంలో ఉన్నాం. ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నేడు లక్ష్మీ నరసింహస్వామి దక్షిణ దిగ్గు యాత్రలో భాగంగా ధర్మపురి సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయానికి, ధర్మపురి పోలీస్ స్టేషన్ కు లక్ష్మీ నరసింహస్వామి వేయించేశారు. దాదాపు ధర్మపురి పోలీస్ సిబ్బంది అయితే లక్ష్మీ నరసింహస్వామిని మంగళ హారతులతో కుటుంబ సభ్యులైతే స్వామివారికి స్వాగతం పలికారు. అనంతరం స్టేషన్లో ప్రత్యేక పూజలు లక్ష్మీ నరసింహస్వామి అందుకున్నారు. మనతో పాటు జగిత్యాల డిఎస్పీ మరియు ధర్మపురి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉన్నారు. మరిన్ని వివరాలు ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామికి పోలీస్ స్టేషన్కి ఎందుకు వస్తారనే దాని మీద మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం.
ఈరోజు ధర్మపురి పుణ్యక్షేత్రంలో బ్రహ్మోత్సవాల్లో భాగంగా అనాదిగా వస్తున్న ఆచారం ప్రకారం మన శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారు దక్షిణ దిగ్యాత్రలో భాగంగా dharmapuri police station రక్షభట నిలయానికి వచ్చేస్తారు. అందులోనే భాగంగా ఈరోజు మన dharmapuri police station కు స్వామివారు రావడం జరిగింది. స్వామివారిని ఘనంగా మేము పల్లకీలో సేవ ఊరేగిస్తూ తీసుకొని వచ్చి ఘనంగా పూజలు అందుకున్నాడు. ఇందులో భాగంగా ఏంటంటే ఈ ధర్మపురి పట్టణ కానీ మండలము తర్వాత జగిత్యాల జిల్లా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మేము వాళ్ళకు సేవ చేసే అంత శక్తి సామర్థ్యాలను మాకు ఇంకా కలుగజేయాలని కోరుకుంటూ స్వామివారిని మేము వేడుకున్నాము. ఇట్లా ఇంత ఘనంగా మేము ఉత్సవం నిర్వహించినందుకు మాకు అందరూ అర్చక స్వాముల వారు, దేవాలయ సిబ్బంది, ఈవో గారు, మరియు మా పోలీస్ సిబ్బంది, మీడియా మిత్రులందరూ చాలా సహకరించినారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు.
ఎక్కడ అంటే దేశంలో ఎక్కడ లేని విధంగా ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పరిధి ఇక్కడ పోలీస్ స్టేషన్కి మాత్రమే వస్తారు. ఎందుకు అని వస్తారు అనేది మీకు ఆనవాయితీగా ఉంది.
ఇది దాదాపు 1985 నుండి ఇది ఇక్కడ ఒక ఆచారంగా నెలకొల్పబడ్డది. ఎక్కడ కూడా మీరు అన్నట్టు దేశంలో ఎక్కడ కూడా స్వామివారు అనేది పోలీస్ స్టేషన్కి వచ్చి పూజలు అందుకోవడం జరగదు. ఇది మాకు వచ్చిన ఒక గొప్ప అవకాశంగా భావిస్తూ మేము దీన్ని స్వీకరించి చాలా బ్రహ్మాండంగా ఉంది.
ఎట్లా ఉంది అనుభూతి?
ఇది ఆ మాటల్లో చెప్పలేని అనుభూతి ఉన్నది. మా ఫ్యామిలీలో అందరూ కూడా ఈవెన్ కానిస్టేబుళ్ళు, లేడీ కానిస్టేబుళ్ళు, తర్వాత హోంగార్డ్ ఆఫీసర్లు అందరూ కూడా దీన్ని చాలా బాగా భక్తిభావంతో స్వామివారిని సేవించుకున్నాం. ఇది ఒక గొప్ప అనుభూతి.
సార్, ఎట్లా అనిపిస్తుంది అనుభూతి?
మాకు చాలా హ్యాపీగా ఉంది. మేము వచ్చి కూడా 2 months అయింది. ఇది మనకు తెలంగాణలో ఎక్కడ లేదు, ఏ పోలీస్ స్టేషన్లో భగవంతుడు పోలీస్ స్టేషన్కు రావడం అనేది ఎక్కడ లేదు. ఇక్కడ వచ్చి తర్వాత ఇంత పెద్ద సంఖ్యలో భక్తులు కూడా హాజరు అవ్వడం జరిగింది కాబట్టి చాలా హ్యాపీగా ఉంది.
ఏ రకంగా పూజలు చేస్తారు?
స్వామి గారికి మన ప్రధానాలయంలో ఉన్న పూజారులు అందరూ వచ్చి, ప్రధాన అర్చకులు అందరూ వచ్చి సుమారుగా 2 గంటల పాటు పూజలు నిర్వహించడం జరిగింది.
ఇది పరిస్థితి. దాదాపు లక్ష్మీ నరసింహస్వామికి అయితే ప్రత్యేక పూజలు అయితే ధర్మపురి పోలీస్ స్టేషన్లో అయితే చేయడం జరిగింది.